హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ మీ పిల్లలకు కావాల్సినటువంటి వాచెస్ కానివ్వండి, బ్యాగ్స్ కానివ్వండి, ఏవైనా కానీ కొనేటటువంటి సమయంలో కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి బ్రదర్. రీసెంట్గా అల్ అన్సారీ గారు కూడా మీడియా ముందరకు వచ్చేసి చెప్పినటువంటి మాట ఏంటంటే కనుక, కువైట్లో ఉన్నటువంటి హవేలీ ప్రాంతం మీకు అందరికైతే తెలుసు కదా. ఏకంగా హవేలీ ప్రాంతంలో ఉన్నటువంటి 13 స్టోర్స్ని ఏకంగా మూసివేశారట ఇక్కడ. కేవలం ఈ 13 స్టోర్సేనా అంటే కనుక, ఈ 13 స్టోర్సే కాకుండా ఏకంగా రెండు అడ్వర్టైజ్ చేస్తున్నటువంటి కంపెనీస్ని కూడా మేము బ్యాన్ అయితే చేశాము ఇక్కడ అని చెప్పేసి మీడియా ముందర ఒక అనౌన్స్మెంట్ అయితే చేశారు. మరి ఏకంగా 13 షాప్స్ని, అదేవిధంగా రెండు అడ్వర్టైజ్ కంపెనీస్ని బ్యాన్ చేయడానికి గల మెయిన్ కారణం ఏంటంటే, వీళ్ళు వచ్చేసి ఒక చిన్నపాటి ట్రిక్ని అయితే ప్లే చేశారట ఇక్కడ. మనం ఎక్కడ చూసినా కూడా కొంతమంది షాప్ వాళ్ళు ఏం చెప్తుంటారు, అన్న మా దగ్గర బ్యాగ్స్ కొనండి, లేదంటే కనుక బట్టలు కొనండి, మీకు 5% ఆఫర్స్ ఇస్తాము, లేదంటే కనుక క్యాష్ బ్యాక్ ఇస్తాము అని చెప్తారు కదా. వీళ్ళు కూడా ఈ 13 షాప్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వచ్చేసి మీకు హెల్త్ కార్డ్ అయితే ఇస్తాము, లేదంటే కనుక హెల్త్ ఇన్సూరెన్స్ అయితే ఇస్తామని చెప్పేసి మనం ఏటీఎం టైప్లో ఒక కార్డ్ అయితే ఇస్తూ వచ్చారట గత కొన్ని నెలలుగా. అయితే ఇక్కడ హైయెస్ట్ ట్విస్ట్ ఏంటో తెలుసా? ఎక్కువగా మోసపోయినటువంటి వాళ్ళలో 20% పక్క దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళైతే 80% కువైట్ వాళ్ళే ఉన్నారట ఇక్కడ. ఈ 80% వీళ్ళు కొన్నటువంటి వస్తువుల యొక్క లిస్టు చూసుకున్నా కూడా ఎక్కువగా వాచెసే ఉన్నాయి బ్రో. మీలో ఎవరైనా కానీ కింద కామెంట్ చేయగలరా, హైయెస్ట్ కాస్ట్ కలిగినటువంటి గడియారం ఏది అని చెప్పేసి. అసలు స్టార్టింగ్ ప్రైసే కనుక మనం చూసినట్లయితే కనుక దాదాపుగా 3 లక్షల రూపాయలతో స్టార్ట్ అవుతుంది బ్రో. అంటే మరీ లోగా చూసినట్టయితే కనుక 1,50,000 రూపాయలు ఈ వాచ్ యొక్క కాస్ట్. ఆ గడియారం ఏదో కాదో రోలెక్స్ వాచ్. ఎక్కువగా మీరు కువైట్లో కానీ లేదంటే కనుక గల్ఫ్ కంట్రీస్లో ఎక్కువగా చూస్తే కనుక మీకు రోలెక్స్ అన్నది ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇలా మోసపోయినటువంటి కస్టమర్లలో కూడా ఎక్కువగా రోలెక్స్ వాచ్ అని చెప్పేసి నమ్మి మోసపోయినటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారట. ఎప్పుడైతే వీళ్ళు రోలెక్స్ వాచ్ కొనడానికి వెళ్తారో అక్కడికి, అప్పుడు ఏకంగా వీళ్ళు మేము 500 దినార్లకి లేదంటే కనుక 300 దినార్లకి ఇన్సూరెన్స్ అయితే ఇస్తామని చెప్పేసి కావాల్సికల్లా మోసం చేసి వీళ్ళ నెత్తి మీద చేయిపెట్టి కార్డులు అయితే ఇచ్చారట ఇక్కడ. కాకపోతే ఇక్కడ మరి మన తెలుగు వాళ్ళకి ఏముంది ఇప్పుడు అంటే కనుక, మీరు ఒకవేళ మాలియాలో ఉన్నటువంటి షాప్స్ అయినా సరే ఎక్కడైనా కానీ మీరు ఫర్ ఎగ్జాంపుల్కి 5 దినార్లు పెట్టి లేదంటే కనుక 3 దినార్లు పెట్టి కంపల్సరీగా అయితే బ్యాగ్ అయితే కొంటారు కదా. అంటే మీ లేడీస్ కానివ్వండి లేదంటే కనుక పిల్లలకి సంబంధించినటువంటి బట్టల విషయంలో మరీ అంత కక్కుర్తి అయితే చేయం కదా ఇక్కడ. అందుకనే ఒకవేళ 3 దినార్లైనా 5 దినార్లైనా సరే ఆ బ్యాగు మీద ఉన్నటువంటి పేరు నిజమో కాదో ఒకసారి చెక్ అయితే చేసుకోండి. కొన్ని బట్టలు అయితే చూస్తూ ఉంటాం కదా మనం, వెనపక్క ఒకటి సేమ్ కంపెనీ పేరే ఉంటుంది, రీబక్ అని రోబక్ అని ఏదో ఒకటి, కానీ అది ఒరిజినల్ అయిపోతుందా? కాదు కదా. అదేవిధంగా మీరు 5 దినార్లు పెట్టినా కూడా నిజమైనటువంటి బ్యాగో కాదో కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇప్పుడు కువైట్ వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఈ స్కామ్లు అనేవి ఎక్కువ అయిపోతున్నాయని చెప్పేసి గవర్నమెంటే చెబుతుంది కాబట్టి మనం జాగ్రత్త తీసుకోవడంలో తప్పైతే లేదు కదా. ఎనీవేస్, ఏదేమైనప్పటికీ కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. Have nice day and bye bye.